ఒక రాజ్యానికి రాజట. రాజుకు పిల్లలు లేరు పిల్లలు లేరు పిల్లలు లేకుంటే ఒక పిల్లిని, ఒక కుక్కను, ఒక పులిని సాదుకున్నాడు. అయితే ఆయన పేరు పులిరాజు అంటారు. పులిని సాదుకున్నందుకు రాజ్యంలో పులిరాజు అంటారు. అయితే ఆ పిల్లి కుక్క ఇంత ఇంత పెద్దగా అయింది. పెద్దగా అయిన తర్వాత ఓ పన్నెండేళ్ళ పులి అయింది. అయినాక పిల్లిని పులిని కుక్కని సాదుకున్నాడు కదా దా రాజు అన్నాక రాజ్యం, రాజ్య పరివారం వాళ్ళందరూ ఉంటారు కదా. ఈ పులి పిల్లకు దాసీలు ఎక్కి చెప్పిర్రు, రాజా రాజా నీతోటి పుట్టిన ఆ ఊర్లో ఇంకొకరు పులి పుట్టినరోజు పుట్టిన అబ్బాయికి పెళ్ళయింది, అయితే నీకైతే లగ్గం వద్దా అని చెప్తారు. చెప్తే ఇలా పులి బోన్ నుండి గాండ్రు గాండ్రు అని గాండ్రిస్తుంది. అప్పుడు పులిరాజు ఏం చేస్తాడని అంటే ఎట్లా మరి అని బా ఇంటి ఇంటికి పోయి రాజా రాజగురువు దగ్గరికి పోయి ఎట్లా ఈ నా కొడుకు గాండ్రియబట్టే అంటే, రాజా పులికి పిల్లని ఎవరు ఇస్తారు, పులికి పిల్లని ఎవరు ఇయ్యరు కదా అని రాజగురువు అంటారు. అప్పుడు ఈ తల్లిదండ్రులు బాగా ఆలోచించుకొని ఏం చేస్తారు అని అంటే ఇంకొక మంత్రి దగ్గరికి సలహాకు రాజు పోతాడు. పోతే ఆ మంత్రి మహా తెలివి అయినోడు ఏమంటారు, రాజా రాజా ఇప్పుడు మన ఇప్పుడు మనకు అన్నిటికన్నా విలువ చేసే వస్తువు ఏది ఆలోచించమని అంటే బంగారం. బంగారానికన్నా ఇంకా గంధం, గంధం చెక్కలు. ఆ ఆ కాలంలో గంధం చెక్కలకు మహా బంగారం కన్నా ఎక్కువ విలువ అంటే కచ్చడి గంధం చెక్కలకు పిల్లనిస్తా, కచ్చడి గంధం చెక్కలకు పిల్లనిస్తా అని పోతే ఖచ్చితంగా మనకు పిల్లనిస్తారు రాజా అని అంటాడు. అన్న తర్వాత రాజు ఇవాళ కాదు రేపు కాదు ఒక మూడు రోజులు అయినాక పోదామని, ఇంకా పనులు భటులు ఉండాలి కదా అని అని తూర్పు రాజులు పడమటి రాజులకు అందరికీ చెప్తారు అన్నట్టు. చెప్పి మేము కచ్చడి గంధం చెక్కలకు పిల్లనిస్తాం, కచ్చడి గంధం చెక్కలకు పిల్లనిస్తాం, కచ్చడి గంధం చెక్కలకు పిల్లనిస్తాం అని చెప్తారు. అయితే పోంగ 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 ఒక ఊర్లో దక్షిణం రాజు దగ్గరికి పోయినాక ఆ ఊర్లో ఈ ఊర్లో ఎవరైనా కచ్చడి గంధం చెక్కలకు రాజా పిల్లనిచ్చేటోళ్ళు ఉన్నారా అని అంటే మా కొడుకున్నాడు అని అని చెప్తారు అన్నట్టు. చెప్పినాక నీ కొడుకు ఎన్ని ఏళ్ళు వయసు అవన్నీ అడిగితే పన్నెండు ఏళ్ళు. ఇక పులి అని చెప్పారు, చెప్తే ఎవరు పిల్లనియ్యరు కదా అని చెప్పక ఇట్లా చెప్తారు. చెప్పి దక్షిణం రాజు దగ్గరికి పోతారు. దక్షిణం రాజు కూడా నీ కొడుకు ఎన్ని సంవత్సరాలు, ఏమి ఏ యుద్ధ విద్యలు నేర్చింది ఇవన్నీ అడిగితే మళ్ళీ ఆడ ఏం చెప్పకుండా వస్తారు. ఉత్తరం రాజు దగ్గరికి పోతారు. ఆడ కూడా యుద్ధ విద్యలు ఏం నేర్చిండని అన్న తర్వాత అట్లనే వస్తారు. తూర్పు రాజు దగ్గరికి పోతారు. అప్పుడు పోయిన తర్వాత తూర్పు రాజు కొంచెం కింది మీద మనిషి, కరెక్ట్ రాజు కాదు. రాజులల్లో కూడా ఇప్పుడు పెద్ద మనుషులలో కరెక్ట్ వాళ్ళు ఉన్నారా? అప్పుడు కూడా అంతే. అయితే ఆ రాజు ఏం చెప్తాడు, సరే పులిరాజా చూస్తలే అని అంటాడు. అన్నాక కొన్ని రోజులకు ఒక తల్లి తండ్రి లేని అనాథ కనబడుతుంది. కనబడ్డాక ఆ చిన్నమ్మ అది వేస్ట్ బొడ్డి, చిన్న చిన్నమ్మ ఎవతి తల్లి అవుతుందా, కచ్చడి గంధం చెక్కలకు పిల్లనిస్తాం అని ఇట్లా అంటారు. పులిరాజు అని ఒక రాజు, ముస్తులాపురం రాజు అని చెప్తారు. చెప్పిన తర్వాత సరే రాజా అని అంటది. అంటది ఇక మర్చిపోతుంది. పులి వీళ్ళు మొత్తం చల్లబడతారు, అది అట్లనే అయిపోతుంది. మళ్ళీ ఈ పులి గాండ్రు గాండ్రు అని ఇక బాగా లొల్లి చేస్తుంది. చేసినాక ఇట్లా కాదు రాజా, ఇక మనం కచ్చడి గంధం చెక్కలు మన రాజ పరివారం మన భటులు అందరిని పట్టుకొని ఇక దేశ దేశం అంతా తిరుగుదామని తిరుగుతూ అంటారు. దేశ దేశం మొత్తం తిరుగుతారు. తూర్పు దేశం పోతారు. పోంగ పోంగ అడవిలో చెట్లల్లో పుట్లల్లో ఓ తిరిగి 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 ఎక్కడ పడితే అక్కడనే సేద తీరుతారు. అంటే నిద్రపోవడం. మళ్ళా ఆడికి పోతారు. ఆడ కచ్చడి గంధం చెక్కలకు పిల్లనిస్తారా, కచ్చడి గంధం చెక్కలకు పిల్లనిస్తారా, కచ్చడి గంధం చెక్కలకు పిల్లనిస్తారా అని అడిగితే ఎవరు సప్పుడు చేయరు. ఆడ తెల్లారుతుంది, కాలకృత్యాలు తీర్చుకుంటారు, అవన్నీ చేస్తారు. మళ్ళా దక్షిణం దిక్కు పోతారు. కచ్చడి గంధం చెక్కలకు పిల్లనిస్తారా, కచ్చడి గంధం చెక్కలకు పిల్లనిస్తారా, కచ్చడి గంధం చెక్కలకు పిల్లనిస్తారా అంటే ఎవరు సప్పుడు చేయరు. కచ్చడి గంధం చెక్కలకు ఎవరు పిల్లనిస్తారు? వరుడేది పిల్లగాడు ఏడని అడగరా? మళ్ళా తర్వాత ఆడ కాలకృత్యాలు తీర్చుకుంటారు. ఇక వాళ్ళకు కొంటమైన అన్నీ ఒడుస్తా అంట అంటే ఎన్నైనా ఉంటాయి తిండికి. ఇక అట్లనే మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు. మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ రెండు మూడు రోజులు ఉండి కొంచెం రెస్ట్ అంటే సేద తీరి మళ్ళా దక్షిణం ఉత్తరం దిక్కు పోతారు. ఇక దక్షిణం ఈ రాజపరివారం ఇంతమంది అద్దిగా మనం వట్టిగానే బండి మీద కచ్చడి గంధం చెక్కలు వేసుకొని మామూలు లెక్క పోదాం, రాజుల్లాగా వద్దనుకొని పోతారు. పోయి పోంగ పోంగ నిమ్మ చెట్లు ఓ నిమ్మ తోట ఉంటే ఆ తోటలో నిమ్మ ముళ్ళన్నీ రాజుకు గుచ్చుతాయి. అలా పడతాయి. పోంగ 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 అడవిలకు ఆరు అడవులకు కాకి గర్రవన పిట్ట బురువన అధికారండ పడవిల నుండి పోతారు. ఇక పోంగ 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 అప్పుడు ఒక చిన్న శివాలయం కనబడుతుంది, పాడుబడ్డ శివాలయం. శివాలయంలో సేదతీరి శివునికి అభిషేకం చేసి రాజు, పులిరాజు మస్తు మంచోడు, సహృదయుడు అన్నట్టు చేసి అప్పుడు మంచిగా మొక్కుకొని, నా కొడుకు అమ్మాయి దొరకాలి తండ్రి, దొరుకుతుంది కానీ నీ కొడుకు పులి కదా, పులికి ఎవరైనా పిల్లనిస్తారా అని దేవుడు నవ్వుతాండ ఎక్కిరిస్తాడని రా రాజగురువుతో చెప్తే, రాజా నువ్వు అట్లా అస్సలు బాధపడకు అని అంటారు. అన్నాక ఉత్తరం పోతారు కచ్చడి గంధం చెక్కలకు. రాజు గురువు రాజు రాజు లెక్కన పోరు, మామూలు వాళ్ళ మన వాళ్ళ లెక్కనే పోతారు. కచ్చడి గంధం చెక్కలకు పిల్లనిస్తారా, కచ్చడి గంధం చెక్కలకు పిల్లనిస్తారా, కచ్చడి గంధం చెక్కలకు పిల్లనిస్తారా అనుకుంటా పోతారు. పోంగ పోంగ ఆ ఊర్లో కూడా ఎవరు ఇయ్యరయ్యా ఇదే మాట నా ఓ దండిది ఉంటుంది, నాసు ఉంటుంది. కచ్చడి గంధం చెక్కలు అయితే మా పిల్లని ఇస్తావా, మీ పిల్లగాడు ఏం చేస్తాడు అవన్నీ అడుగుతుంది. మా పిల్లగాడు పన్నెండు ఏళ్ళు ఉన్నాడు, మాకు రాజ్యం ఉన్నది, నుస్తులాపురం రాజ్యం, మేము బాగున్నోళ్ళం అడిగితే, మీరు ఉన్నోళ్ళు ఉన్నా లేనోళ్ళు ఉన్నా రా పిల్లగాడిని మేము చూస్తేనే ఇస్తామని అంటే పిల్లగాడు ఏడ కనబడతాడు. కత్తి గట్ పెళ్ళి ఎట్లా చేసుకోపోతారు మరి పిల్లగాడిని, పిల్లగాడు రాడని అంటే కత్తి కంకణం కట్టి చేసుకోపోతామంటే అట్లా మేము ఇయ్యమని అంటారు. మళ్ళా పడమట రాజుల దగ్గరికి పోతారు. పోయినాక ఆ ఊర్లో పిన తల్లి ఉంటుంది. పో ఆ ఊర్లో చెప్తారు, కచ్చడి గంధం చెక్కలకు పిల్లనిత్తరా రా, కచ్చడి గంధం చెక్కలకు పిల్లనిత్తరా అవ్వ, కచ్చడి గంధం చెక్కలకు పిల్లనిత్తరా అవ్వ అని అంటే ఓ ఊరు మొత్తం దాటినాక దానికి వినపడుతుంది. విన్నాక అవు పిలిచి ఓ రా ఓ కచ్చడి గంధం చెక్కలకు పిల్లలు అన్న దానికి విలువ వస్తుందా, పిలువరాక అట్లా పిలుస్తుంది. ఏం చేస్తుంది అని అంటే కచ్చడి గంధం చెక్కలకు పిల్లను మాట్లాడుతుంది. మాట్లాడి ఆ పిల్లకు చిన్న పిల్ల, పది పన్నెండు ఏళ్ళు కూడా ఉండే, పదేళ్ళ పిల్ల, కచ్చడి గంధం చెక్కలకు కన్న తల్లి అయితే అమ్మున అమ్ముతుంది. కచ్చడి గంధం చెక్కలకు ఆ పిల్లని అమ్ముతుంది. అమ్మి అక్కడనే రాజు అక్కడి రాజును పిలిచి కత్తికి కంకణం కట్టి పెళ్ళి చేస్తారు. ఆ కాలాన్ని అట్లనే చేస్తారట రాజులు. పెళ్ళి చేస్తే ఆయన భార్య అన్నట్టు. ఇక మంచిగానే వాళ్ళకి కచ్చడి గంధం చెక్కలు, బట్టలు, పిండి వంటలు, పలహారాలు అన్నీ అక్కడ చేపించి వాళ్ళ పిన్న తల్లికి పెట్టి ఈ అమ్మాయిని తీసుకుని ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చి అత్త మామ మంచిగానే చూసుకుంటారు. అట్లా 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 రెండు సంవత్సరాలు అవుతుంది. ఇక మళ్ళా పులి మళ్ళీ గాండ్రిస్తుంది. ఈ పనోళ్ళు ఉంటారు కదా, ఎక్కించేటోళ్ళు బొచ్చడు మంది జనాలల్లో కూడా ఉంటారు కదా. ఆ పులి గాండ్రిచ్చి గాండ్రిస్తుందని పని ఆమె చెప్పిన వాళ్ళే మళ్ళీ ఏంది నాయనా ఏంది నాయనా అని అంటే అందరికి ఊళ్ళో కళ్ళగోళ్ళు తీస్తాను, నాకు కళ్ళగోళ్ళు తీయాలంటే పులి ఏం కళ్ళగోళ్ళు తీస్తారు మిత్రమా, తీయలేరు కదా అని ఇది సరే అని అత్తడు. ఈ కోడల్ని చూసుకుంటా మస్తు రాజు ఏడుస్తాడు, అత్త అత్త తానం పోసుకుంటా మస్తు ఏడుస్తుంది. అందరు పిల్లలందరూ పిడకలకు పోతారు. అయితే ఈ అమ్మాయి కూడా పిడకలకు పోతుంది. ఓ తేజస్సు మంచి బామ్ ముఖం ముఖ చంద్రకళ తేజస్సు సూపర్ ఉంటుంది అమ్మాయికి, లక్ష్మీ కటాక్షం కలిగి ఉంటుంది. ఇక పోంగ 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 ఓ రోజు ఏరుకత్తది, ఇంకో రోజు ఏరుకత్తది, ఆడ పోతుంది. మనం రాజులం కాదు బిడ్డ పోవద్దంటే నేను అత్తమ్మ పోతా వాళ్ళ పిల్లలతో ఆడుకుంటానని అంటది. ఇక మిక్తుంది మంచిగా ఉంటుంది మిత్రమా. రేపు చెప్తా, బాయ్.